పిల్లలు, ఈరోజు మనము ఒక చిన్న కథను తెలుసుకుందాం. అది కుందేలు క్యారెట్, దాని గురించి ఒక చిన్న కథ. అదేమిటో తెలుసుకుందామా? సన్నీ బన్నీలు ఆహారం తినేటప్పుడు ఎక్కువగా వృధా చేసేవారు. ఇక్కడ చూడండి, కుందేళ్ళు సన్నీ బన్నీ వాళ్ళు ఆహారం తినేటప్పుడు ఎక్కువగా వృధా చేసేవారంట. వారి తల్లిదండ్రులు హెచ్చరించినప్పటికీ వారు అలాగే చేసేవాళ్ళు. ఆ చిన్న కుందేళ్ళు వాళ్ళ అమ్మ నాన్న చెప్పినా కూడా ఎప్పుడు ఆహారాన్ని వృధానే చేసేవారు. ఒకరోజు ఏం జరిగిందంటే, ఆ కుందేళ్ళు వాళ్ళ ఇంటి నుంచి బయటికి వచ్చారు. ఆ బయటికి వచ్చినప్పుడు ఇంటికి పోయే దారిని మర్చిపోయారు. పాపం కదా, ఇంటికి పోయే దారిని మర్చిపోయేసరికి బాగా ఆకలేసింది. కానీ తినడానికి వాటికి ఏమీ దొరకలేదు. అప్పుడు ఏం జరిగిందంటే, వాటికి ఆహారం యొక్క విలువ తెలిసింది. ఇంటి దారి మర్చిపోయారు కదా పాపం, దానిలో ఏమీ కనిపించలేదు. ఆకలి వేసేసరికి ఆహారం యొక్క విలువ తెలిసింది. చాలాసేపు వెతికిన తర్వాత చిట్ట చివరికి వాళ్ళ తల్లిదండ్రులను కలుసుకున్నారు. ఆ చిన్ని కుందేళ్ళకి ఆహారం విలువ బాగా తెలిసింది కదా. మరుసటి రోజు ఏం చేశాయంటే, వాళ్ళ తల్లిదండ్రులు కూడా మేమే ఆహారం తీసుకొని వస్తామని వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి బయటకు వెళ్ళారు. ఆ రోజు సాయంత్రానికి చాలా క్యారెట్లను సేకరించి ఇంటికి చేరుకున్నారు. వాటిని వృధా చేయకుండా వారి అమ్మా నాన్నలతో కలిపి తిన్నారు. పిల్లలు, ఎప్పటికైనా మనము ఆహారాన్ని వృధా చెయ్యకూడదు. బాగా గుర్తుపెట్టుకోండి, ఆహారాన్ని వృధా చెయ్యకూడదు.